ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నా మొదటి ప్రేమ. ఓయ్ బంగారం, నాకు ఒక అమ్మాయి బాగా నచ్చింది. అమ్మాయి బాగా నచ్చింది ఏంటి అంటే తన మాటలు, తన ఐస్. ఎందుకంటే ఒకరికి మనం అంటే ఒకరికి నిజంగా ప్రేమ ఉంటే ఆ ప్రేమ తన కళ్ళల్లో కనిపిస్తుంది. నాకు తన ఐస్ అంటే ఇష్టం, తన మాట అంటే కూడా ఇష్టం. తన మాటలు చాలా బాగుంటాయి. ఎంత మాట్లాడినా సరే ఇంకా వినాలి అనిపిస్తుంది. ఆ కళ్ళల్లో కనిపించే ప్రేమ, ఆ మాటల్లో ఉండే మ్యాజిక్, అస్సలు ఆ ఫీలింగ్స్ ఆ ఫీలింగ్స్ని మాటల్లో చెప్పడం చాలా కష్టం. I love you బంగారం. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నన్ను నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి friends. Please like, share and subscribe friends.